మృత్యుంజయం. మృత్యుంజయం అంటే మృత్యువుని జయించేయడం కాదు, మృత్యువుని అనుకున్న విధంగా తీసుకోవడం. మనం ఎలా అనుకుంటే అలా మృత్యు మన దగ్గరకు రావాలి, దాని పేరు మృత్యుంజయం. చాలామంది అనుకుంటారు మృత్యుంజయం అంటే చావకుండా ఉండిపోవడం భూలోకంలో అనుకుంటున్నారు. కాదు. మృత్యువు అంటే ఫస్ట్ అది తెలుసుకుందాం. మృత్యువుని దేవత అంటాం. ఇది భారతీయ హిందూ ధర్మశాస్త్రంలో మాత్రమే ఉంది. మృత్యువుని దేవత అంటారు. ఎక్కడా కూడా ఏ సాంప్రదాయంలో దేవత అనరు. వాళ్ళు రోహిల్లానో లేకపోతే సైతానో లేకపోతే రకరకాల పేర్లతో పిలుస్తారు. కానీ మృత్యుని దేవత అనేది భారతీయ హిందూ ధర్మశాస్త్ర సాంప్రదాయంలోనే కనుక చాలా అద్భుతమైన పదం అది. మృత్యుంజయం. జయం అంటే మనం దాన్ని గెలవడం కాదు, మనం అనుకున్నప్పుడు మృత్యు మనం తీసుకోగలగడం, ఇచ్చా మరణం. Okay, so my dear friends, ఈరోజు మనం ఆ మంత్రంలో ఉన్న అంతరార్థం తెలుసుకుందాం. అప్పుడు మనం మృత్యువుని జయించగలం. ఒకటి, సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివబంధనం మృత్యో మృక్షే మామృత. ఫస్ట్ సుగంధిం. సుగంధిం అంటే ఓ మృత్యుదేవత, నువ్వు వచ్చేటప్పటికి, అంటే మృత్యు రాక తప్పదు, అది ఎప్పటికైనా కానీ, ఇవాళ రేపో ఎల్లుండో తర్వాత సంవత్సరం 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు, నథింగ్, తప్పదు ఒకటి. సో నువ్వు వచ్చేటప్పటికి మేము ఎలా ఉండాలంటే సుగంధంతో ఉండాలి. అంటే మేము సుగంధంతో, అంటే నా శరీరం, నువ్వు కాదు సుగంధం. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి మనం. అంటే నవీన ఆధ్యాత్మిక శాస్త్ర దృక్పథ కోణంలో నేను చెప్తున్నా, స్పిరిచువల్ సైన్స్ దృక్పథంలో చెప్తున్నాను. వేరే వేరే వాళ్ళకి ఎలాగైనా తెలిసి ఉండొచ్చు, ఇలాగే చెప్పాలనే రూల్ లేదు కదా. ఒక్కొక్కళ్ళ దృక్పథంలో ఒక్కొక్కలా ఉంటుంది. నాకు అనిపించింది, నా లోపల నుంచి వచ్చిన ఫీలింగ్ నేను మీకు షేర్ చేస్తున్నా. సుగంధం. సుగంధం అంటే నువ్వు వచ్చేటప్పటికి నేను సుగంధ పరిమళంతో ఉండాలి. అంటే మంచాన్ని పడి 1-2 మంచంలోనే చేసుకుంటూ వేరే వాళ్ళు ఎవరో క్లీన్ చేస్తూ బట్టలు మారుస్తూ దుర్గంధం వస్తూ ఉంటుంది మన దగ్గర. మంచంలో పడ్డ పేషెంట్ ఏమవుతాడు చెప్పండి? మంచంలో పడ్డ పేషెంట్ ఎలా ఉంటాడు? దుర్గంధం ఉంటుంది కదా. అలా ఉండకూడదు. నువ్వు వచ్చేటప్పటికి నేను ఎలా ఉండాలంటే సుగంధంతో ఉండాలి. రెండు, పుష్టి. పుష్టివర్ధనం అంటే నేను నా శరీరము పుష్టిగా ఉండాలి, అంటే ఆరోగ్యంగా ఉండాలి, అంటే నా పనులు నేను చేసుకుంటూ ఉండాలి. చాలామంది మరణం వచ్చినప్పుడు యాక్సిడెంట్స్లోనో లేకపోతే తలకాయ పగిలిపోయో లేకపోతే కాళ్ళు చేతులు ఇరిగిపోయో లేకపోతే ముక్కలు ముక్కలు అయిపోయో రకరకాలుగా చనిపోతాం. అలా కాదు. లేదా పేషెంట్ని బెడ్ మీద ఎవరో ఒకరు ట్రీట్ చేస్తూ ఉండడం, అలా కాదు. నువ్వు వచ్చేటప్పటికి మృత్యుదేవత నేను ఎలా ఉండాలంటే సుగంధంతో ఉండాలి, పుష్టిగా ఉండాలి. అంటే నా శరీరము ఆరోగ్యంగా ఉండాలి. మూడు. అలాగని ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు సుగంధంగా ఉన్నాం, పుష్టిగా ఉన్నాం. చూడండి, సుగంధంగా పుష్టిగా ఉన్నాం అందరం. పుష్టిగా అంటే ఆరోగ్యంగా. ఎప్పుడు రావాలి? మెవ బంధనం అంటే గత జన్మ సంస్కారాన్ని అనుసరించి వచ్చిన బంధనాలన్నీ పూర్తయి ఉండాలి. అంటే ఎగ్జాక్ట్లీ ఈ పదానికి ఇదే మీనింగా అని దయచేసి అనకండి, నాకు తోచింది నేను చెప్తున్నా, దాని యొక్క టోటల్ అర్థం చెప్తున్నా. ఆ పదానికి అదే మీనింగ్ రాకపోవచ్చు, నేను సంస్కృతంలో పండితున్నైతే కాదు. నా లోపల నుంచి వచ్చిన ఫీలింగ్, ధ్యానంలో నాకు కలిగిన ఫీలింగ్ మీకు షేర్ చేస్తున్నా. సో సుగంధంతో ఉండాలి నువ్వు మృత్యుదేవత, నెక్స్ట్ నేను పుష్టిగా ఉండాలి. అలాగని ఎప్పుడు రావాలి నువ్వు? నాకున్న గత జన్మ సంస్కారాన్ని అనుసరించి వచ్చిన బంధనాలన్నీ పూర్తయి ఉండాలి. అంటే ఏవి గత జన్మ సంస్కారం అంటే జనరల్గా నాలుగో తరంతో మానవుడి యొక్క సంస్కారాలు పూర్తవుతాయి. నాలుగో తరం అంటే మునిమానవుడు. అంటే మునిమానవుడు కూడా నేను పాలు పోసి ఉండాలి. జనరల్గా మునిమానవుడు పుడితే ఏం చేస్తారంటే పెద్దవాళ్ళకి ఆ ఉగ్గిన్నెతో పాలు పోయిస్తారు. వెండి గిన్నె ఉంటే వెండి గిన్నెతో ఆ మామగారితో ఆ మునిమానవుడికి పాలు పోయిస్తారు. అది నాలుగో తరం విజయం అన్నమాట. అంటే మనిషికి నాలుగో తరంతో విజయం వస్తుంది. సో అన్ని బంధనాలు పూర్తయి ఉండాలి. కర్మను అనుసరించి, భగవంతుడు ఇచ్చిన కర్మ అనుసరించి ఉన్న బంధనాలు పూర్తయి ఉండాలి. అప్పుడు రా. ఎలాగా ఉర్వరకు అంటే దోసకాయ నుంచి దోసకాయ దాని చెట్టుకి, అంటే దోస తీగకి దోసపాదు దగ్గర ఉన్న దోస పండు కాయ పండు అయ్యాక ఇలా ఉంటుంది. అంతే సింపుల్గా, అంటే సింపుల్గా విడిపడుతుంది అనమాట. దానికి ఎటువంటి కష్టం లేకుండా అంత సులువుగా నేను శరీరం విడిచిపెట్టాలి. అంటే ధ్యానంలో కూర్చొని శ్వాసను గమనిస్తూ ధ్యానంలో కూర్చొని నేను శరీరం విడిచిపెట్టాలి, లేదా నిద్రలోనూ శరీరం విడిచిపెట్టాలి. అప్పుడు రా అంటే ఓ మృత్యువా, నువ్వు వచ్చినప్పుడు నేను సుగంధంగా ఉండాలి, పుష్టిగా ఉండాలి, అన్ని బంధనాలు పూర్తయి ఉండాలి, సులువుగా అనాయాస మరణాన్ని తీసుకోవాలి. ఓ మృత్యుదేవత, ఇది మాకు వరాన్ని ఇవ్వమ్మా. ఇది మృత్యుంజయ మంత్రం. చాలా అద్భుతమైన మంత్రం అండి. భారతీయ శాస్త్రంలో ఉన్న ఏ మహనీయుల నుంచి వచ్చిన మనోహరమైన వాక్ ఇది. మళ్ళీ ఏమంటున్నారో చూడండి అందులో, మృత్యో మృక్షియ మామృత. అప్పుడు వచ్చే మృత్యు నాకు విడుదలనివ్వాలి. మృత్యో మృక్షి, మృక్షి అంటే విడుదల. ఆ విడుదల నాకు ఎక్కడ తీసుకెళ్ళాలి? మళ్ళా కోరికల చక్రంలో కాకుండా, జనన మరణ చక్రంలో కాకుండా పరమాత్ముడి సన్నిధి వైపు తిప్పాలి. మృత్యో మృక్షియ మామృత అంటే అమరత్వం వైపు తిప్పాలి నన్ను. అమరత్వం అంటే తిరిగి జన్మించకుండా ఉండడం, అంటే ఇంక దేని మీద అటాచ్మెంట్ ఉండకుండా, దేనికోసం రంది లేకుండా ఉండాలి. విడుదల అన్నప్పుడు నాకు ఒక చిన్న స్టోరీ గుర్తొచ్చింది. మన భారతదేశాన్ని పరిపాలించిన వాడు భరతుడు. భరతుడు అంటే శకుంతల దుష్యంతుడు కొడుకు భరతుడు. అతను ఈ సువిశాల సామ్రాజ్యాన్ని, అంటే ఒకప్పుడు ఈ పెద్ద ఖండం ఇది భారతదేశం, చైనా, భూటాన్, తర్వాత భారతదేశం, ఇవన్నీ ఈ పెద్ద ఒక ఖండంగా తయారు చేసి దాన్ని పరిపాలించాడు. ఈ సువిశాల సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. రిటైర్డ్ అయిపోయే టైం వచ్చింది అతనికి. ఆయన ఏం చేశారంటే తన సామ్రాజ్యం అంతా పిల్లలకి అప్పగించకుండా, చూడండి పిల్లలు 9 మంది పిల్లలు ఆయనకి, పిల్లలకి అప్పగించకుండా ఆయన ఏం చేశారంటే చాటింపు వేసి ఎవరైనా తెలివైన వాడు, బలమైన వాడు, యోధుడు, అన్ని రకాల పరీక్షలు పెట్టి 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 తన 9 మంది పిల్లలతో పాటు ఊర్లో ఉన్న, దేశంలో ఉన్న అందరినీ పోగుపెట్టి వాళ్ళకి అనేక టెస్టులు పెట్టి అందులో ఎవడైతే సెలెక్ట్ అయ్యాడో వాడిని చక్రవర్తిగా నియమించేసి తను ఇంకా అడవిలోకి వచ్చేసాడు. చూడండి ఎంత డిటాచ్ అయిపోయాడు ఆయన, అంటే అన్నిట్లో ఆయనకి విడుదల వచ్చేసింది. ఓకే, సో అలా విడుదలతో ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన ఒక అడవిలో ఉండి సాధన చేసుకుంటూ ఉన్నారు. ఒకరోజు ఒక జింక పిల్ల ఆయనకు దొరుకుతుంది. అంటే తల్లి చనిపోతుంది, ఆ బిడ్డ దొరుకుతుంది. ఆ బిడ్డను తీసుకొచ్చి ఆయన దానికి పాలు పోసి పెంచుతాడు. రోజు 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 అది పెరిగి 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 ఆయనతో అటాచ్ అయిపోద్ది బాగా. ఎంత అంటే ఆయన పక్కనే పడుకుంటుంటుంది. ఆయనకి అది కనపడకపోతే నిద్ర పట్టేది కాదు, అది పక్కనే ఉంటేనే ఆయన ధ్యానం చేసుకోగలడు. అలాంటి స్థితిలో ఉండేవాడు. తర్వాత కొన్నాళ్ళకి ఆయన ఆ మోక్షం వచ్చేసింది, రిలీజ్ అయ్యాడు, ఆత్మలోకంలోకి వెళ్ళాడు. అంటే శరీరం విడిచిపెట్టాడు, చనిపోయాడు, మృత్యు వచ్చింది, ఆత్మలోకంలోకి వెళ్ళాడు. ఆత్మలోకంలోకి వెళ్ళగానే అక్కడ ఆయన పరిశీలించారు, అయ్యా నువ్వు పెద్ద సవిశాల సామ్రాజ్యమే నీది కాదనేసావు, అద్భుతం, నీ భార్య బిడ్డల పైన కూడా నీకు అటాచ్మెంట్ లేదు, వెరీ గుడ్, నువ్వు అన్నిట్లో డిటాచ్ కూడా ఉన్నావు, డిటాచ్ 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 డిటాచ్, సంపదల మీద డిటాచ్, వస్తువు మీద డిటాచ్, దాని మీద డిటాచ్, దీని మీద డిటాచ్, ఆ వండర్ఫుల్ అని స్కాన్ చేస్తూ స్కాన్ చేసి ఒక చోట ఆగారు. అయ్యా నీ స్కానింగ్లో చిన్న ప్రాబ్లం దొరికింది, నీ ఆత్మలో స్కానింగ్ చేస్తున్నప్పుడు, అదేంటయ్యా అంటే ఇది ఒక జింక మీద నీకు అటాచ్మెంట్ ఉండిపోయింది అయ్యా అని చెప్పారు. చూసారా? అప్పుడు ఆయన భరతుడు ఏం చేశాడంటే, అయ్యో నిజమేనండి, దాని మీద నాకు అటాచ్మెంట్ ఉండిపోయిందండి అన్నాడు. మరి నీకు మోక్షం రాదు కదా, విడుదల లేదు కదా, కనుక నువ్వేం చేయాలంటే మళ్ళీ ఒకసారి జన్మ తీసుకుని రాపో అని చెప్పేసి ఆయన మరలా ఆ జింకకు బిడ్డగా జన్మింపు చేస్తారు. ఆ జింకకు బిడ్డగాను దాంతోపాటు కొంతకాలం సహజీవనం చేసేసి దాంతో గడిపి దాన్ని డిటాచ్ చేసుకొని మళ్ళీ మృత్యువుని తీసుకొని మళ్ళీ ఆయన పైకి వస్తాడు. అంటే చూడండి, భరతుడు లాంటి పరమయోగీశ్వరుడు కూడా ఒక చిన్నది పట్టుకొని మళ్ళీ రావాల్సి వచ్చింది. ఇక మన సంగతి ఏంటి? కనుక my dear friends, దేనికి భయపడక్కర్లేదు. భయమే అన్నిటికన్నా భయంకరమైంది. కనుక ఆ భయాన్ని దాటాలంటే ఈరోజు మనం ఒకే ఒక్క పని చేయాలి, ఈ మృత్యువుని జయించాలి. అంటే మృత్యువుని జయించాలంటే మృత్యువు మనం అనుకున్నట్లుగా ముందు చెప్పినట్లుగా రావాలి అనుకుంటే దానికి ఒక కీ ఉంది. ఆ కీ ఏంటంటే మృత్యో మృక్షీయ మామృత. ఆ కీ పేరు ఏంటంటే మృక్షి, అంటే విడుదల. అంటే తాళం చెవి ఈ దానిలోనే ఉంది చూడండి. ఆ తాళం అమ్మినప్పుడే తాళం చెవి కూడా అమ్ముతాడు. అలాగా ఈ మృత్యుంజయ మంత్రంలోనే ఉంది. ఈ విధంగా మనం మృత్యువును పొందాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకుందాం, ఎప్పటికైనా చావక తప్పదు, అది ఫిక్స్. ఇవాళ రేపా ఎల్లుండి సంవత్సరం 2 సంవత్సరాలు 1000 సంవత్సరాలు అనవసరం. ఈ విధంగా నేను శరీరం విడిచిపెట్టాలి, ఈ విధంగా నేను మృత్యువును స్వీకరించాలి. ఓ మృత్యుదేవత నన్ను నువ్వు ఈ విధంగా తీసుకెళ్ళాలి. ఏ విధంగా? సుగంధంగా ఉండాలి, పుష్టిగా ఉండాలి, అన్ని బంధాలు పూర్తయిపోయి ఉండాలి, అనాయాసంగా శరీరం విడిచిపెట్టాలి, నిద్రలో శరీరం విడిచిపెట్టాలి. అంటే వృద్ధురాలు అయిపోయాక నాలుగో తరం చూశాక శరీరం విడిచిపెట్టాలి. అప్పుడు వచ్చే మృత్యు నాకు అమరత్వాన్ని ఇవ్వాలి. అలా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఇది అందరి కోరిక. ఇది అక్కర్లేని మానవుడు ఎవడు లేడు. భయంతోనో బాధతోనో దిగులతోనో ఏడుపుతోనో రోగాలతోనో రుషులతోనో చావద్దు. ఇలాగ శరీరం విడిచిపెట్టాలి. దాని పేరే మృత్యుంజయం. అయితే ఏం చేయాలి? నేను మీకు ఇది కీ కూడా చెప్తున్నా. అందరూ ఇది చెప్తారు, కానీ నేను తాళం చెవి కూడా చెప్తున్నా. ఏంటయ్యా అంటే దానిలోనే ఉందో చూడండి. మృక్షి అన్న పదం గుర్తుపెట్టుకోండి. మృత్యో మృక్షి. మృక్షి అంటే విడుదల. ఇలా ఉండాలంటే మనం విడుదల అయ్యి ఉండాలి ఈ క్షణంలోనే. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ క్షణంలోనే మనం విడుదలయ్యి ఉండాలి. దేని నుంచి విడుదలయ్యి ఉండాలి? ఇది ముఖ్యమైన సిద్ధాంతం. ఈ మొత్తం మృత్యు యొక్క జయం ఎక్కడుంది అంటే ఈ మృక్షి అన్న దానిలోనే ఉంది. అంటే అది కీ అనమాట, తాళం చెవి. తాళం చెవి పేరు మృక్షి. ఇప్పుడు మీరు ఈ మృక్షి అన్న కీతో ఈ మృత్యుంజయ అన్న తాళంలో తిప్పితే మనం మృత్యుంజయాన్ని సాధించుకోవచ్చు. ఆ విడుదల ఏంటంటే చూద్దాం. దేని నుంచి విడుదల? మన నుంచి మనకు విడుదల, మన సంపదల నుంచి విడుదల, మన ఆస్తుల నుంచి విడుదల, మన పిల్లల నుంచి విడుదల, మన సమాజం నుంచి విడుదల, మన భయాల నుంచి విడుదల, మనం నిర్మించుకున్న సామ్రాజ్యాల నుంచి విడుదల. టోటల్గా మీ నుంచి విడుదలవ్వాలి. టోర్కోమ్ సెరడ్రాయన్ అన్న ఒక గొప్ప మహనీయ తత్వవేత్త ఏం చెప్తాడంటే, ఏ క్షణంలో అయితే మీరు మరణించడానికి సిద్ధంగా ఉన్నారో ఆ క్షణం నుంచే మీరు జీవిస్తారు. ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి. ఏ క్షణం నుంచి అయితే మీరు, ఏ క్షణంలో అయితే మీరు మరణించడానికి సిద్ధంగా ఉన్నారో ఆ క్షణం నుంచే మీరు జీవించే జీవనమే అసలైన జీవనం అన్నారు. అది దాని అర్థం. అంటే విడుదల అంటే ఏంటంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈరోజు భయంతో అల్లాడుతున్నాం. ఎవరికన్నా ఏమవుతుందేమో, యాక్సిడెంట్ అవుతుందేమో, లేకపోతే వైరస్ వస్తుందేమో, లేకపోతే అది వస్తుందో ఇది వస్తుందో, భయంతో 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 ఉన్నాం. నెంబర్ 1. ఈ భయాలన్నిటికీ కారణం ఏంటంటే అటాచ్మెంట్స్. అంటే చిన్నపిల్లలకి ఏమీ లేదు. మీరు చూడండి కావలిస్తే చిన్నపిల్లలు ఎంత హాయిగా ఆడుకుంటున్నారో. ప్రపంచం అంతా వైరస్ వచ్చి, కరోనా వైరస్ వచ్చి అందరూ చస్తామన్న భయంతో పిల్లలకి అదేం పట్ల హాయిగా ఆడుకుంటున్నారు. అంటే వాళ్ళకి అటాచ్మెంట్స్లో ఉండరు. వాళ్ళు ఉన్న చిన్న చిన్న టెంపరీ చిన్న చిన్న అటాచ్మెంట్ బొమ్మలతో ఆడుకుంటారు, పక్కన పడేస్తారు. అలాగ మనం ఉండాలి. అంటే ఈరోజు మనం ఎంత అటాచ్ అయిపోయామంటే మన ఇల్లు మీద, మన ఆస్తుల మీద, మన సంపదల మీద, మన సమస్త ప్రపంచం మీద బందీఖానా అయిపోయి ఉన్నాం. ఇప్పుడు అవి కదులుతాయి అని తెలియగానే మన లోపల భయం స్టార్ట్ అయింది. అంటే మనకు విడుదల లేదు. విడుదల లేని వాడికి మృత్యు అనుకున్నట్లుగా ఉండదు. మృత్యుంజయుడు కాడు, మృత్యు దేవత జయమవుతుంది. అంటే తను అనుకున్నట్టు తను తీసుకెళ్తుంది. సో my dear friends, ఈరోజు ఈ సిద్ధాంతం తెలుసుకుందాం. విడుదల అన్న పదం బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరి నుంచి విడుదల? పక్క వాళ్ళ నుంచో ఎదుటి వాళ్ళ నుంచో కాదు, మీ నుంచి మీకు విడుదల, మీ ఆస్తుల నుంచి విడుదల, మీ సంపదల నుంచి విడుదల, మీ పిల్లల నుంచి విడుదల, మీ భర్త నుంచి విడుదల, మీ భార్య నుంచి విడుదల, మీ అమ్మ నుంచి విడుదల, మీ నాన్న నుంచి విడుదల, మొత్తం విడుదల, సమస్తం విడుదల. నేను సిద్ధం. ప్రకృతి మాత ఏం చేస్తావు రెడీ. ఓ ఈశ్వరుడా నేను సిద్ధం.
అన్న భావన ఎవరిలో అయితే వస్తుందో ఆ కీ మృత్యుంజయ మంత్రానికి కీగా పనిచేస్తుంది. అప్పుడు వాళ్ళు అనుకున్నట్టుగా మృత్యు వస్తుంది. చూడండి మళ్ళీ ఇక్కడ గమ్మత్తు, ఇక్కడ కీ ఏంటి, ఆ కీ పేరు విడుదల. విడుదల అంటే డిటాచ్మెంట్. దేని దేని మీద మీరు ఉన్నారు అటాచ్మెంట్లన్నీ చూసుకోండి. ఖచ్చితంగా ఉన్నాం మనమేం అయ్యో నాకు దేని మీద లేదండి అయ్యో అయ్యో అంటుంటారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా బంధువులు ఆమె ఒక ఆమె ఉంది, మా అమ్మమ్మ గారు. ఆమె మా ఇంట్లో పెద్ద ఇత్తడి గుండి ఉండేది. ఆ ఇత్తడి గుండిగా చాలా బరువుగా ఉండేది. దానిని నెలకు ఒకసారి తీసి బాగా క్లీన్ చేసి మళ్ళీ అటక మీద పెడుతుండేది. నేను ఒకసారి అడిగి, అమ్మమ్మ ఎందుకే ఇది మనకి అంటే, ఆమె ఏమందంటే, నో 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 ఇది మనం తరతరాల నుంచి వస్తుంది అందే. నేను అన్నాను, ఇది ఎవరికన్నా ఇచ్చేయచ్చు కదా, మనకు ఉపయోగం లేదు కదా అంటే, నేను కాళ్ళు కొడతానని నాకు వార్నింగ్ ఇచ్చింది. ఒకరోజు ఇలాగా నేను మాట్లాడుతూ క్లాస్ చెప్తూ ఉన్నప్పుడు అందరిని అడుగుతున్నా, మీరు చనిపోయాక ఎక్కడికి వెళ్తారని. అప్పుడు ఆమె అడిగాను, నువ్వు ఎక్కడికి వెళ్తావు అని అడిగానే, నేను స్వర్గలోకం వెళ్తాను, నేను ధ్యానం చేస్తున్నాను కాబట్టి దివ్యలోకాలు వెళ్తానని ఆమె చెప్పారు. అప్పుడు నేను ఏమన్నానంటే, కాదు, నువ్వు చనిపోయాక తిన్నగా వెళ్ళి మన గుండెలో పడుకుంటావు అని చెప్పాను. అదేంటి నువ్వు అట్లా మాట్లాడతావు, నేను ఎందుకు గుండెలో పోతాను అంది. ఎందుకంటే నీకు ఆ గుండె మీద అటాచ్మెంట్ ఉంది. ఉపయోగం లేని ఒక వస్తువు మీదే నీకు ఇంత అటాచ్మెంట్ ఉంటే ఉపయోగించే నీ ఇల్లుని ఎలా వదిలేయగలవు, నీ భర్తని ఎలా వదిలేయగలవు, నీ పిల్లల్ని ఎలా వదిలేయగలవు? వదలలేం కదా. సో that means మనకేమి లేదయ్యా అంటే విడుదల లేదు. విడుదల లేని వాడి మీద మృత్యు ఆధిపత్యం వహిస్తుంది. విడుదల ఉన్నవాడు మృత్యు మీద ఆధిపత్యం వహిస్తాడు. ఇది డిఫరెన్స్. సో నేను కూడా ఈ పాఠం నేర్చుకోవాలి. నేను కూడా ఇక్కడ చెప్తుంది నేను కాదు, నా లోపల ఉన్న ఆ మాస్టర్ మీతో చెప్తున్నాడు. నేను కూడా నేర్చుకోవాలి, నేను కూడా అన్ని విడుదలై ఉండాలి. సో my dear friends, ఎప్పుడైతే మనం అటాచ్మెంట్లో ఉన్నామో అది మనకి మృత్యుంజయం అవ్వదు my dear friends. దుఃఖం అవుతుంది, బాధ అవుతుంది, చాలా చాలా. అది మళ్ళా జనన్మరణ చక్రంలోకి తిరిగి వస్తుంది. సో నేను ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే, మా అమ్మమ్మ గారికి చెప్పాను, ఆ దెబ్బకి ఆమె అది గుండిగా ఇచ్చేసింది, ఇతర గుండిగా. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, మీ ఇంట్లో ఉన్న సామాన్లు మీరు పరిశీలించుకోండి, మీ బీరువాలో ఉన్న బట్టలు పరిశీలించుకోండి. 100 జతలు ఉంటాయి. 100 జతల్లో 2 జతలు 3 జతలు, పోనీ ఒక 20 జతలు మీరు వాడతారు, మిగతా వాడరు. కానీ ఇంకోళ్ళకి ఇవ్వరు, ఎందుకంటే బంధం. మీ అటక మీద ఎన్నో ఫ్యాన్లు, ఇరిగిపోయిన మిక్సీలు ఎన్నో ఉంటాయి, వాటిని మీరు వదలరు, ఎందుకంటే బంధం. సో ఇలాగ మనం ఇరుక్కుపోయి ఉన్నాము, అటాచ్మెంట్లో ఉన్నాము, శరీరం పట్ల, ఇంటి పట్ల, పిల్లల పట్ల, మొత్తం సమస్త సమాజం పట్ల మనం బంధించుకొని ఉన్నాం. కనుక మనకి విడుదల లేదు. విడుదల ఉంటే మృత్యు జయం వస్తుంది. మీరు ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నేను ఈ రోజు నుంచి విడుదలతో ఉంటాను, నేను రెడీగా ఉన్నాను, విడుదలతో ఉన్నాను అని మీరు ఫీల్ అయ్యారో మీకు మృత్యుంజయం వస్తుంది. అప్పుడు మీరు అనుకున్న విధంగా మీ శరీరాన్ని వదిలిపెట్టచ్చు.
మీరంటే నాతో కలిపి మనందరం. నేను కూడా నేర్చుకోవాల్సిందే అని చెప్పాను కదా. నాకు కూడా ఏదో బంధాలు ఉండొచ్చు, నాకు కూడా ఇదిగో నా ఇల్లు, నా స్టూడియో, నా సొసైటీ ఉంటుంది. అన్నింటినీ వదిలిపెట్టేయాలి మనం. ఏ క్షణంలో అయితే మనం విడిచిపెట్టామో ఆ క్షణం నుంచి మనం జీవిస్తాం. అద్భుతమైన తత్వం చెప్పారు. మనందరం ఇది నేర్చుకుందాం. విత్ మీ ఆల్సో, నేను కూడా దీన్ని నేర్చుకోవాలి. ఏ రోజైతే మనం అంత ధైర్యంగా ఉన్నామో అప్పుడు ఎటువంటి వైరస్లు, ఎటువంటి ఓకే ఈశ్వరా నువ్వు అక్కర్లేని, నువ్వు వద్దన్న జీవితం నాకెందుకు, I'm ready. ఎంత తేలిగ్గా ఉంటామో, ఎంత హాయిగా ఉంటామో. సో my difference, ఈరోజు భయం మనల్ని ఏలుతుంది. భయం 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 భయం, బతుకు భయం అయిపోయింది. భయపడుతూ బతకడం కన్నాను ఇలా ఉండడం బెటర్ కదా. అందుకని మృత్యుంజయ మంత్రంలో ఉన్న తాళాన్ని పట్టుకొని విడుదల, నేను విడుదల అయి ఉన్నాను, నేను ఎక్కడ అటాచ్మెంట్లో లేను, నేను ఎవరికి అటాచ్డ్గా లేను, నేను ఏ వస్తువుకి అటాచ్డ్గా లేను, నేను సదా సిద్ధంగా ఉన్నాను ఈశ్వరా అని నిశ్చయంగా చెప్పండి. అప్పుడు మృత్యు మీద జయం వస్తుంది. ఎప్పుడైతే మృత్యు మీద జయం వచ్చిందో అప్పుడు మీరు అనుకున్నంగా మృత్యు వస్తుంది. చూడండి, సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారకం మేవబంధనం మృత్యో మృక్షీయ మామృత. ఈ మృత్యువు నీకు జయాన్ని ఇవ్వాలంటే ఫస్ట్ నువ్వు విడుదల పొందాలి. ఎవరి నుంచి? నీ నుంచి, నీ నుంచే, ఇంకెవ్వరి నుంచి కాదు. సో ఇది ఎలా సాధించాలి? ధ్యానంలో కూర్చోండి. నేను ఓ మహాదేవ, ఈశ్వరుడా, లేకపోతే నారాయణ, మీ ఇష్టం, లేకపోతే ఓ ప్రభు, ఓ అల్లా, నీ ఇష్టం, ఏం పేరు పెట్టుకుంటే పెట్టుకో. నేను విడుదలతో ఉన్నాను, నేను నిశ్చలంగా ఉన్నాను, నా జీవితం ఈ భూమి మీద అవసరమా ఉంచు, అవసరం లేదా తీసుకెళ్ళిపో, నీ ఇష్టం. నిశ్చలంగా చెప్పండి. అప్పుడు మీరు విడుదలలోకి వచ్చేస్తారు. విడుదలలోకి వచ్చినప్పుడు మీరు విశ్వాత్మ కనెక్ట్ అవుతారు. విశ్వాత్మ కనెక్ట్ అయినప్పుడు అప్పుడు మీ యొక్క సంకల్ప మంత్రం ఏంటది? సుగంధం. సుగంధంతో ఉన్నప్పుడు రావాలి నువ్వు, ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి లేదు. పుష్టివర్ధనం, శరీరం పుష్టిగా ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి, అప్పుడే నువ్వు రావాలి. మేవ బంధనం, అన్ని బంధనాలు పూర్తయిపోయి ఉండాలి, నా పిల్లలు పెళ్లి చేసి ఉండాలి, ముని మనవను కూడా చూసి ఉండాలి, అప్పుడు రా. ఎలా వస్తావు? ఊర్వారకం, దోసపాద నుంచి దోసపండు విడినంత సులువుగా, అంటే ధ్యానంలో కూర్చొని టిక్ విడిచిపెట్టాలి. ఇది సాధిద్దాం. ఇది సాధించాలంటే కీ విడుదల. నా నుంచి నాకు విడుదల, నా సమాజం నుంచి విడుదల, నా సమస్త ప్రపంచం నుంచి నేను విడుదలతో ఉన్నాను అని మీరు గట్టిగా విశ్వసించాలి. Thank you very much.